ఓం నమో శ్రీ సాయి నారాయణాయ. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, అందరికీ నమస్కారం. మనం ఆది సాయి భక్త విజయంలో భాగంగా శ్రీ సాయి సచ్చరిత్ర గ్రంథ రచయిత శ్రీ హేమాడ్ పంత్ గారికి బాబా గారితో ఉన్న అనుబంధాన్ని, బాబాగారు వారిని ట్రైన్ చేసిన విధానం, అంటే నడిపించిన విధానం, తీర్చిదిద్దిన విధానం, గురువుగా తన భక్తుణ్ణి తన శిష్యుణ్ణి ఉద్ధరించిన విధానాన్ని మనం తెలుసుకునే ప్రయత్నంలో బహుశా ఇది 12వ భాగమై ఉండొచ్చు. అంటే కేవలం హేమాడ్ పంత్ మహాశయుల వారికి సంబంధించినదే ఇది 12వ భాగం. ఈ భాగంలో బాబాగారు శ్రీ పంత్ గారిని శ్యామ దగ్గరికి వెళ్ళి కాసేపు మాట్లాడి 15 రూపాయలు దక్షిణ కూడా తీసుకొని రమ్మని చెప్పిన ఆదేశాన్ని పాటించి వెళ్ళి వచ్చి అక్కడ ఏమి జరిగిందో అన్ని వివరాలు వివరంగా, ఉత్సాహంగా, ఆనందంగా అక్కడ జరుగుతున్న హారతి శబ్దాలను మించి గట్టిగా బాబాగారికి వినిపించినటువంటి ఆ సందర్భంలో ఉన్నాం. హేమాడ్ పంత్ గారు చెప్పారు, బాబా నాకు సత్యము తెలిసిపోయింది, సత్యము తెలిసిపోయింది. మీరు చెప్పించిన ఆ కథ ద్వారా ఎలా భగవద్ అనుగ్రహం పొందుతాం, గురువు అనుగ్రహం పొందుతాం, ఆత్మసాక్షాత్కారం పొందుతాము, మానవ జన్మ పరమార్థాన్ని పొందుతాము నాకు అర్థమైంది అన్నాడు. ఏమిటది? ఏమర్థమైంది? అనన్యంగా గురువును ధ్యానించటం. అది కూడా ఎలా? ప్రపంచాన్ని మరచిపోయి, కుటుంబాన్ని మర్చిపోయి, తనను తాను మర్చిపోయి అంతగా గురువుని ఎవరైతే ప్రేమిస్తారో, ధ్యానిస్తారో, భావిస్తారో, కీర్తిస్తారో అప్పుడు సాక్షాత్కారం లభిస్తుంది. అదే ధ్యానం, అదే భావన భక్తి, అదే అనన్య భక్తి. ఆ రహస్యం తెలిసిపోయింది ఆయనకి, అది చెప్పాడు. అప్పుడు బాబా ఏమన్నాడంటే, బాబా దీన్ని బాగా గుర్తుపెట్టుకో, ఈ కథ నీకు నచ్చిందా, అది ఎలా నచ్చిందో నాకు మళ్ళీ చెప్పు, ఇలా మాటి మాటికి ఆ కథ యొక్క విశిష్టతను చెప్పించుకుంటూ హేమాడ్ పంత్ గారికి అది బాగా మననమయ్యేలాగా, మనసులో బాగా స్థిరపడేలాగా చేశారు గురువుగారు. అలా చేసిన తర్వాత హేమాడ్ పంత్ ఏమంటున్నారంటే, ఇలా ఎల్లప్పుడూ నన్ను అనుగ్రహించుము, ఆశీర్వదించుము, కాపాడుము. ఇప్పుడు నన్ను కాపాడారే, నా మనసులో ఉన్నదాన్ని గుర్తించి నన్ను శ్యామ దగ్గరికి తీసుకెళ్ళి శ్యామ ద్వారా ఒక కథ చెప్పించి దాని ద్వారా నాకు అసలైనటువంటి సత్య మార్గాన్ని, సాధనా మార్గాన్ని, ఉపదేశాన్ని తెలియజెప్పారే, అలా ఎప్పుడూ నన్ను కాపాడుతూ ఉండండి, నడిపిస్తూ ఉండండి, అని వేడుకున్నాడు. ఇంతే కదా శిష్యుడు చేయగలిగింది, అంతకంటే ఏముంది గురువుని వేడుకోవడం కన్నా. కానీ బాబా ఏమన్నాడు చూడండి, ఈ కథను వినుము, దీనిని మననము చేయుము, నిధి ధ్యాసనము చేయుము, అట్లయినచో నీవు భగవంతుని ఎల్లప్పుడూ జ్ఞప్తి యందు ఉంచుకొని ధ్యానించగలవు, భగవంతుడు నీ ముందు ప్రత్యక్షమగును. ఇది నాకు బాగా నచ్చింది. నచ్చడమే కాదు, గురు శిష్యులలో దేని ద్వారా శిష్యుడు ఉద్ధరించబడతాడు? తన స్వప్రయత్నం ద్వారానా, లేదా ఏ ప్రయత్నము లేకుండా గురువు గారి మీద భారం వేసి, ఇప్పుడు మన వాళ్ళంతా అంటుంటారు కదా, అంతా బాబానే చూసుకుంటాడు, అంతా బాబానే చూసుకుంటాడు, అలా అని ఊరుకోవడం ద్వారానా అని ఆలోచించినప్పుడు ఇక్కడ సమాధానం ఏం జరుగుతుందంటే, హేమాడ్ పంత్ గారు ఏమన్నాడు, ఇలా ఎల్లప్పుడూ నన్ను అనుగ్రహించు బాబా, ఆశీర్వదించు బాబా, కాపాడు బాబా, నడిపించు బాబా. సరే అని అనలా బాబా. సరే అని అంటే మనందరం అంటున్నది నిజమవుద్ది. ఏంటి, అంతా బాబా చూసుకుంటారు అనలేదు బాబా గారు. ఏమన్నాడు, ఈ కథను వినుము, దీనిని మననము చేయుము, నిధిధ్యాసనము చేయుము. విన్నావు కదా, దాన్ని మాటి మాటికి స్మరించుకో, ఆ తర్వాత దాన్నే ఏకాగ్రతతో గుర్తుపెట్టుకో, అంటే ధ్యానం చేయి. గుర్తుపెట్టుకోవడమే, అనన్యంగా గుర్తుపెట్టుకోవడమే, ఒకే దాన్ని భావన చేయడమే ధ్యానం. ధ్యానం చేయి, దాన్ని ధ్యాసనం చేయి. అలా చేస్తే ఏమవుతుంది, ఆ కథలో ఉన్న విషయం నీకు మనసుకు పట్టి పూర్తిగా నీకు స్థిరపడుతుంది. ఆ తర్వాత ఏం చేయాలి, ఆ స్థిరపడ్డ జ్ఞానాన్ని నువ్వు సాధన చేయాలి. ఏం చేయాలి, అనన్యంగా గురువును ధ్యానించాలి. అలా అనన్య భక్తి కుదిరినప్పుడే, అనన్య ధ్యానం కుదిరినప్పుడే, ప్రపంచ విషయాలను అన్నిటినీ వదిలినప్పుడే. మళ్ళీ ఇక్కడ నేను ప్రత్యేకించి చెప్తాను, ప్రపంచంలో ఉన్న మంచి విషయాలను కూడా, ప్రపంచంలో ఉన్న ఆధ్యాత్మిక విషయాలను కూడా, ఎందుకంటే 24 గంటలు మహాత్ముల గురువుల చుట్టూ తిరుగుతూ వాళ్ళ విషయాలు సేకరిస్తూ వాటిని చెప్పుకుంటూ ఉండే భక్తి ఒకటి ఉంది కదా, జిజ్ఞాస భక్తి. ఆ భక్తి దాటాలి అనేది మాటి మాటికి చెప్పడంలో ఉద్దేశం. ఎందుకంటే జిజ్ఞాసు ఏం చేస్తాడంటే విషయాలను సేకరిస్తుంటాడు, భగవంతునికి సంబంధించిన విషయాలు సేకరిస్తుంటాడు, వాటిని వింటూ ఆనందిస్తుంటాడు. ఈ జిజ్ఞాసు భక్తి. ముముక్ష భక్తి సేకరించడం అయిపోయింది. ఆ సేకరించిన దానిలో ఏమి చేస్తే భగవంతుడు లభ్యమవుతాడో దాన్ని సాధన చేస్తుంటాడు. ఆ సాధనలో భాగాలే అనన్యమైనటువంటి భక్తి, నవవిధ భక్తులు. నవవిధ భక్తుల్లో కూడా మొదట స్టార్టింగ్లో శ్రవణం ఉంటుందండి. ఆ శ్రవణంలో మాత్రమే సేకరణ ఉంటుంది. ఎవరైనా చెప్తుంటే వింటూ ఉంటాం, చదువుకొని తెలుసుకుంటూ ఉంటాం. చదవడము, వినటము, చూడటము ఇవన్నీ శ్రవణంలోకి వస్తాయి, విషయ సేకరణ బయట నుంచి. ఇంకా తర్వాత అంతా సాధనే అండి.
విషయ సేకరణ ఎక్కడుంది? స్టార్టింగ్లో ఉంది నవవిధ భక్తిలో. విన్నదాన్ని మననం చేయమంటాడు, తెలుసుకున్న దాన్ని మననం చేయమంటాడు. ఇక ఆ తర్వాత శ్రవణం, మననం, కీర్తనం నీ సొంత సాధనే, అర్చనం సొంత సాధనే, పాదసేవనం సొంత సాధనే, దాస్యం సొంత సాధనే, నమస్కారం సొంత సాధనే, సఖ్యత్వం సొంత సాధనే, ఆత్మనివేదన నీ సొంత సాధనే. ఇంకా బయట నుంచి తెచ్చుకునే ఏం లేవు. ఎందుకంటే చాలామంది ఈ కాలంలో బాబాగారి భక్తుల్లో దేనికి అలవాటు పడ్డామంటే, అదిగో ఆ మహాత్ముడు అలా చేశాడు, ఈ మహాత్ముడు ఇలా చేశాడు, అక్కడ మహాత్ముడు అంటే ఇక్కడ మహాత్ముడు ఉన్నాడంటే అని చెప్పి అక్కడ ఇక్కడ మహాత్ముల చుట్టూ తిరుగుతూ ఆ మహాత్ముల విషయాలు సేకరిస్తూ అందరికీ పంచుతూ మళ్ళీ తెలుసుకుంటూ ఇందులో తిరుగుతూ అక్కడ ఆగిపోతున్నాం. దానిని దాటడమే బాబాగారు చెప్పినటువంటి అనన్య భక్తి. నవయుధ భక్తుల్లో కూడా శ్రవణ మననం తర్వాత మొత్తం వ్యక్తిగత సాధనే, ఏకాంత సాధనే. ఈ ఏకాంత సాధనను వదిలేశాం, జనాలతో కూడినటువంటి భక్తిలోనే ఉండిపోతున్నాం. అందుకని దీని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సి వస్తుంది. అలాగనే ఏదో నేను చేసేసేసి తరించిపోయానని కాదు, ఉన్న విషయం, శాస్త్ర విషయం, గురువు చెప్పిన విషయం, సత్యం, సత్యాన్ని దర్శించాలంటే చేయవలసిన విధి విధానం గురించి చెప్పడమే తప్ప ఇలా చెబుతున్నాడు అంటే ఈయనేదో చేసేసాడు అని చెప్పి అనుకోవాల్సిన అవసరం లేదు. అందరము ఆచరించాల్సిన విధానం అది. సత్యం తెలుసుకోవాలన్నా, సాక్షాత్కారం పొందాలన్నా, జన్మరాహిత్యం పొందాలన్నా, మోక్షం పొందాలన్నా, పరమశాంతి పొందాలన్నా ఇవన్నీ శాస్త్రాలలో ఉండేవి. ఒక కొన్ని వందల సంవత్సరాల క్రితం కొంతమంది మహాత్ములు మాత్రమే చేయగలిగినటువంటి సాధనలు. ఇప్పుడు ఈ కలికాలంలో, ఈ పరిగెత్తే ప్రపంచంలో, ఈ టెలిఫోను, సెల్ ఫోన్లు, ఈ టీవీలు ఉన్న ప్రపంచంలో దానికి ఆస్కారం లేకుండా పోయింది. ఏ మహానుభావుడన్నా దాన్ని సాధిస్తాడేమో, లేదా పదే పదే వాటి గురించి అనుకుంటే మనకేమన్నా జ్ఞానం వస్తుందేమో అని చెప్పుకోవడమే తప్ప పరిస్థితులు అయితే అనుకూలంగా లేవు. కాబట్టి బాబాగారు ఏమంటున్నాడు, తన భక్తుని శిష్యుణ్ణి ఈ కథను వినుము, దీనిని మననము చేయుము, నిధి ధ్యాసనము చేయుము, అట్లయినచో నీవు భగవంతుని ఎల్లప్పుడూ జ్ఞప్తి అందించుకొని ధ్యానించెదవు. ఎల్లప్పుడూ అనన్య భక్తి చేస్తే ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంటాడు. అలా ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంటే భగవంతుడు నీ ముందు ప్రత్యక్షం అవుతాడు. కాబట్టి అనన్య భక్తి ఒక్కటే మార్గం. అలాగే అనన్య ధ్యానం ఒక్కటే సాక్షాత్కారం. బయట వ్యవహారాలు, బయట ప్రపంచం, బయట మహాత్ములు, బయట వ్యవహారం, ఇంకా ఇవి వాటి ఫుల్ స్టాప్ ఎక్కడో చోట పెట్టేయాలి, అంతర్ముఖం అవ్వాలి.
మనలో చాలామంది మనలో ఉన్న బలహీనతలు పోగొట్టుకోకపోవడానికి కారణం ఏంటంటే మనలో ఏమున్నాయో చూసుకోకుండా బయట వాటిని మాత్రమే చూస్తూ, బయట వాళ్ళల్లో చూస్తూ, బయట తెలుసుకున్న విషయాల్ని పంచుతూ దానికి ఎక్కువ సమయం కేటాయిస్తున్నాం. మనలో ఉన్నటువంటి సంస్కారాలు, బలహీనతలు వాటిని చూసే ప్రయత్నం చేయట్లేదు. కాబట్టి ఎప్పుడైతే మనం కదలకుండా కూర్చుంటామో అప్పుడు కనిపించేది ఏముంది? నీకు నువ్వే కనిపిస్తావు, నీ మనసే నీకు కనిపిస్తుంటుంది. అప్పుడే నువ్వు ఏదైనా శుద్ధి చేసుకోగలుగుతావు. కాబట్టి మనం తరించాలి తప్ప తరించిన వాళ్ళ గురించి వందల సార్లు చెప్తే ఏమొస్తుంది? ఎంతోమంది మహాత్ములు ఉన్నారు, అయితే ఏంటి వాళ్ళు మహాత్ములు, నువ్వేంటి అనే ప్రశ్న వచ్చినప్పుడు లోపలికి చూసుకోవాల్సిన అవసరం ఉంది. మన లోపట ఉన్నటువంటి బలహీనతల్ని, సంస్కారాల్ని సరిచేసుకోవాలి. వాటికే జన్మలు పడుతుంది. బయట వ్యవహారాలు సేకరించి అందరికీ పంచడం చాలా తేలిక. వాళ్ళు మహాత్ములు, వీళ్ళు మహాత్ములు చెప్పడం తేలిక, మహాత్ములు దర్శించడం తేలిక, పుణ్యక్షేత్రాలకి వెళ్ళడం తేలిక, తీర్థస్నానాలు చేయడం తేలిక. కానీ మనలో ఉన్నటువంటి ఆ బలహీనతను తొలగించుకోవడం చాలా కష్టం. రామదాసు విషయంలో బాబా అదే చెప్పింది. అందరం రామదాసులమే. అందుకని బాబా రామదాసులాగా ఉంటే ఒప్పుకోలా, సరి చేసుకోమన్నాడు. అందుకని ఈ విషయంలో మనందరం మీతో కలిపి నేను, నాతో కలిపి మీరు గట్టిగా ఆలోచించి సాధనా మార్గంలో ప్రవేశించకపోతే మళ్ళీ ఎన్ని జన్మలైనా ఇలాగే విషయ సేకరణ, పుస్తకాలు చదవడం, పారాయణాలు చేయడం, భక్తులకు చెప్పడం, వాళ్ళ ఆహా ఓహో అంటే ఎగిరి గంతులు వేయడం, దాంట్లోనే మళ్ళీ జన్మలు జన్మలు జన్మలు. శ్యామలాగా మనకు కూడా బాబాకు దగ్గరగానే ఉంటాం, కానీ జన్మ పరంపర నడుస్తూనే ఉంటుంది. 4 జన్మల్లో మోక్షం పొందాడు కాకాసాబ్ దీక్షిత్. 72 జన్మలైనా కానీ శ్యామ బాబాతో జన్మిస్తూనే ఉన్నాడు. కొంతమంది సాధనలు చేయడం రాని వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు, లౌకిక వాసనలు వదులుకోవడం ఇష్టం లేని వాళ్ళు ఏమంటారంటే, శ్యామలా బతికేస్తానులేండి, శ్యామ మాత్రం ఏమైనా తక్కువ ఏంటి, బాబాగారికి అత్యంత ముఖ్యమైన భక్తుడు కదా అని సర్దుకుంటుంటారు. సరే, సర్దుకుంటే సర్దుకోవచ్చు, తప్పులేదు, ఎవరిష్టం వాళ్ళది కదా. కాబట్టి ఆ విధంగా బాబాగారు బాధ్యత అంతా తన శిష్యుడి మీదనే వేశాడు, భక్తుడి మీదనే వేశాడు. కాబట్టి బాధ్యత అంతా మన మీదే ఉంది సుమా. బాబాగారు చూసుకుంటారు, బాబాగారు మనల్ని ఎత్తుకొని తీసుకెళ్ళి ఒడ్డున కూర్చోబెడతారు అనుకోవడానికి కుదరదు. సచ్చరిత్ర కూడా ఆ విషయంలో ఒకసారి మనల్ని హెచ్చరించింది. నా దేవుడు నాకు ఉంటే నేను కూర్చున్న మంచం మీదకే బువ్వ వస్తుంది అనుకోవచ్చేమో కానీ ఆధ్యాత్మికలు అలా కుదరదు నాయనా. నువ్వు సాధన చేయాల్సిందే, కష్టపడాల్సిందే, ఎముకలు పుల్లలవ్వాల్సిందే, రక్తం ఆవిరవ్వాల్సిందే. బాబాగారు చెప్పారు స్వయంగా, 4000 ఇటుకల మధ్యలో కూర్చోబెడితే నువ్వు ఆ ఇటుకల వేడి తెలియకుండా ఉండగలగాలి. అంటే ఎంతటి వేడిని కూడా నీ మనసుకు తెలియకూడదు, చల్లదనం తెలియకూడదు, బాధ తెలియకూడదు, సంతోషం తెలియకూడదు.
ఈ స్థితిలో ఉన్నదాన్ని మనం జ్ఞానం అంటారు. ఏదో చెప్పాలని వస్తుంది కానీ చెప్తే మళ్ళీ కొంతమంది గుచ్చుకుంటుంది కాబట్టి చెప్పట్లేదు. ఓకే, కాబట్టి ఆ విధంగా బాధ్యత అంతా మన మీదే ఉంది, శిష్యుడి మీదే ఉంది, భక్తుడి మీదే ఉంది. గురువుగారు కేవలం విషయం చెప్తాడు, మార్గం చెప్తాడు, దాన్ని సాధన చేసి సాధించుకోవాల్సిన బాధ్యత మన మీదే ఉంది. ఎంత మేరకు సాధన చేస్తే అంత మేరకు లభిస్తుంది. పరిపూర్ణంగా సాధన చేస్తే పరిపూర్ణంగా లభిస్తుంది, అసంపూర్ణంగా చేస్తే అసంపూర్ణంగానే మిగిలిపోతావు. పై పైన ఉంటే పై పైనే ఉంటావు. ఆ పై పైన ఉన్నా అసంపూర్ణంగా ఉన్నా జన్మ పరంపర తప్పదు. వీటన్నిటికీ కారణం ఏంటంటే అసలు ఆ పొందవలసిన లక్ష్యం యొక్క గొప్పతనం మనకు తెలియకపోవడం. అమెరికా అంటే పరిగెట్టిపోతున్నాం, ఎందుకంటే అమెరికా గొప్పతనం తెలిసింది, బంగారం విలువ తెలిసింది కాబట్టి దాన్ని సంపాదించుకోవడానికి పరిగెడుతూ ఉంటాం, కష్టపడుతూ ఉంటాం. కానీ ఆ మోక్ష స్థితి, పరమశాంతి స్థితి, ఆత్మజ్ఞాన స్థితి ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి సులభంగా కొట్టిపడేస్తున్నాం. లేదంటే అబ్బాది ఏంటో అని దాని గురించి పట్టించుకోకుండా, దాని గురించి గట్టిగా ప్రయత్నించకుండా ఎందుకుంటామంటే అది ఎలా ఉంటుందో తెలియదు. తెలియనప్పుడు ఎలా దానికోసం అన్నీ వదిలేసుకోగలుగుతాం? తెలియనప్పుడు రాత్రి పగలు దానికోసం ఎలా తాపత్రయపడతాం? అది అసలు సమస్య. అందుకనే రామకృష్ణ పరమహంస గారు అంటారు, దాన్ని తెలుసుకోవాలంటే కొన్ని చిన్న చిన్న సాధనలు చేసి దాన్ని లైట్గా అన్న రుచి తెలుసుకో, అప్పుడు ఆ రుచే నిన్ను దాని మీద శ్రద్ధ కలిగేలా చేసి ముందుకు తీసుకెళ్తుంది అన్నాడు. ఆ చిన్న చిన్న సాధనలు చేయాలి మరి. సరే, ఇక హేమాడ్ పంత్ మహాశయుడికి ఈ ముసలమ్మ కథ ద్వారా బాబాగారు చెప్పవలసిందంతా చెప్పేశాడు. చివరికి ఏం చెప్పాడు? దీన్ని బాగా గుర్తుపెట్టుకో, దీన్ని నిధిధ్యాసన చేయి, ఆ తర్వాత దాంట్లో ఉన్నటువంటి ఆ జ్ఞానాన్ని ఆచరించి ఫలితం సాధించు, అప్పుడు దేవుడు నీకు ప్రత్యక్షం అవుతాడు, బాధ్యత నీదే సుమా అని అన్నాడు. ఇది మనకు కూడా వర్తిస్తుంది, బాధ్యత మనదే. చేసుకుందామా? సాయిరామ్.